భానుడి భగభగలతో అల్లాడిపోతున్న రాష్ట్ర ప్రజలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం చల్లని కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు తెలంగాణను తాకాయని ప్రకటించింది. గద్వాల్, నగర కర్నూల్, నల్గొండలోకి ప్రవేశించిన రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని వాతావరణ శాఖ పేర్కొంది. సాధారణంగా జూన్ రెండో వారంలో తెలంగాణలోకి ప్రవేశించాల్సిన నైరుతి రుతుపవనాలు ఈ ఏడాది వారం రోజుల ముందే పలకరించింది. జూన్ 6న రుతుపవనాలు తాకుతాయని అంచనా వేసిన 3 రోజుల ముందే రాష్ట్రంలోకి ప్రవేశించాయి. గతేడాదితో పోల్చుకుంటే ఈసారి సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. ఇప్పటికే ఉపరితల ఆవర్తనం కారణంగా రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడా భారీ వర్షం పడింది. ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని ఒక ప్రకటనలో పేర్కొంది. రుతుపవనాల ఆగమనం, ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రేపటి నుంచి వచ్చే 3 రోజుల పాటు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. 2-3 నెలలుగా అధిక ఉష్ణోగ్రతలు, వడగాల్పులు, ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్న ప్రజలకు నైరుతి ఆగమనం, ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు ఉపశమనం కలిగించనున్నాయి.